గెలిస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
జగన్ గారు. ఎందుకు తాతయ్య గారు?
ఎందుకంటే ఉపకారాలు చేస్తున్నాడుగా ఆడు మొత్తం.
ఎవరు?
chandrababu naidu మొత్తం. అది
జగన్ గారు అయితే అందరికీ బాగానే చూస్తున్నారంటారా?
మరి చూస్తున్నారు కదా, 99 పథకాలు చూసాడుగా, ఆ పథకం కూడా చేయలేదు కదా.
చేయలేదంటారా?
ఓ పథకం చేసాడా చెప్పు నువ్వు?
ఎవరిచ్చి పథకాలు వాళ్ళు ఇచ్చారులేండి.
ఆడిచ్చాడా అసలనా?
ఏదో పసుపు కుంకుమని అయ్యని ఇయ్యని. మీ తణుకులో ఈసారి అరిమిల్లి రాధాకృష్ణ గారా, కారుమూరి నాగేశ్వరరావు గారా అంటే ఎవరు గెలుస్తారంటే ఎవరి హవా ఎక్కువ నడుస్తుంది ఇక్కడ తణుకులో?
ఆడవాళ్ళు 100కి 90 మంది దీనికే వేస్తారు, ఫ్యాన్కి.
ఫ్యాన్గా?
ఫ్యాన్స్ ఇచ్చేస్తే భయపడతారు.
అది 100కి 90 మంది.
అవునా? అంటే ఇక్కడ కారుమూరే గెలుస్తారంటారు. ఓకే. మగోళ్ళు లేరండి మరి? మగోళ్ళు లేరా?
మగోళ్ళు వేస్తారు, మగోళ్ళు అటు ఇటు ఉంటారు, మగోళ్ళు ఇటువంటి ఎదవలు ఉంటారు, అటు ఇటు ఉంటారు.
అయ్యో, మీ ఫ్రెండా? సరే, ఆయన దగ్గరికి వెళ్తాను ఉండండి.
వీడికేమో డబ్బులు ఏమో ఆడివ్వాలి,
ఎవరు? జగన్ గారు.
జగన్ గారి డబ్బులు ఈ ఎదవకి.
సర్లేండి, ఎందుకులేండి తిట్టుకోకండి.
ఆ ఎదవేంటి వాడు
ఏం తాతయ్య గారు మీరు చెప్పండి, ఏంటి ఈసారి
ఇక మా కారుమూడు అదిరిపోతాడు, అదిరిపోతాడు కారుమూడు అదిరిపోతాడు ఆయన
ఎవరు అదిరిపోతాం అంటే?
అదిరిపోతాడంట.
జనకి.
ఈడు అప్పుడు అడుక్కుంటాడు, ఈడు అడుక్కుంటాడు.
ఎవరు గెలుస్తారంటారు?
ఆరుమూడు వస్తాడు బంగారులాగా.
అరిమిల్లి కొట్టేస్తారు.
రోడ్లు పోసాడు చూసావా?
ఎవరు?
ఆ మహామంత్రి అంటే కారుమూడు ముక్క ముక్క కింద పోసి మూడు ముక్కలు పోసి వదిలేసాడు.
వెళ్ళిపోయాడు అంటారు.
ఏం చేశాడు చెప్పండి? అత్తిలికి ఏం అభివృద్ధి చేసాడు?
ఈడేం ఉపకారం చేశాడు అడుగు ప్రభుత్వానికి.
ఆడే అత్తిలికి ఏం అభివృద్ధి చేసాడు చెప్పమని పోయి ఈయన చెప్పమను, చెప్పమనండి అత్తిలికి ఏం చేశాడు?
ప్రభుత్వానికి ఈ నా కొడుకు ఏ ఉపకారం చేశాడు అడుగు.
ఎవరు?
ఈడు
చంద్రబాబు.
ప్రభుత్వానికి ఈడేం చేశాడు అడుగు.
అయ్యో, ప్రభుత్వం మనకు చేస్తుంది కదా మరి.
మనకి చేస్తుందా?
ఏదైనా ఈ దెబ్బ జగన్ రాడండి,
ఈడేం చేశాడు?
జగన్ రాడంటారు.
ఫ్యాన్ స్విచ్ చేస్తేనే కాలిపోయా ఉందని చెప్పి ఆడవాళ్ళు భయపడుతున్నారు.
అవునా?
ఏ ఎదవన్నాడు?
అవునండి, టీవీలో చూసారా?
ఏ ఎదవన్నాడు అడుగు.
టీవీలోను
అన్న ఎదవెవడే
ఉండండి, ఆయన మాట్లాడండి,
టీవీ
అడుగు.
ఆయన మాట్లాడినవాడు మీరు మాట్లాడలేదు కదా.
ఆ టీవీలో చూసారా ఎలా చేస్తున్నారు? ఆడవాళ్ళు దుమ్మెత్తి దులిపేస్తున్నారు.
దుమ్మెత్తులు వేస్తున్నారంటారా?
కరెంట్ ఛార్జీ పెరిగి అన్నీ పెరిగి అన్నీ చేస్తుంటేనే
పేరు చెప్తాను అందరూ పసులేటి కాశీ గారు, ముట్టినా కొడుకు తెలుగుదేశం అని చెప్పు.
చెప్పండి. మీరు వైసీపీయా?
వైసీపీ అడుక్కుంటాడు.
వైసీపీ.
10 రూపాయలు బ్యాంకుకి ఏమో 150 బాగా అడుక్కుంటాడు.
ఈ ఎదవ తాగడా, ఈ ఎదవ ఆడి పోతే తాగుతాడు. ఈడు డబ్బెట్టి కొనుక్కోడు.
అయ్యో, మీ ఇద్దరు ఒప్పుకున్నారు.
ఈ ఎదవ ఎప్పుడైనా డబ్బెట్టి కొన్నాడేమో అడుగు. డబ్బెట్టి ఎప్పుడన్నా కొన్నాడేమో అడుగు.
డిపాజిట్ లేకుండా పోతాడు దెబ్బ.
ఎవరు జగన్?
జగన్ 6 మిలియన్ అంటే ఆడండి. మన కూలి అంటే
ఎవరు? కారుమూరా?
మన కూలి అంటే
నెగరంటారా?
ఈ ఎదవ అప్పుడు అడుక్కుంటాడు, ఆడొచ్చాను.
ఏమి ఎక్కడ ఏమి ఎక్కడ రోడ్డు పోయాడు చూసా, రోజు 10 చాతుడు అత్తిరాడు. అత్తిరే ఆడు ఊరు. ఏం చేసాడు అత్తిరిగాడు చెప్పమను, ఏం చెప్పమను?
నువ్వేం చేసావు? నీదత్తులే, నువ్వేం చేసావు ఆడికి?
నాకు పదం ఉందా?
ఈయన
నాకు పదం ఉందా?
నీ పదలాపతి నువ్వేం చేసావురా?
పదం ఉందా చెప్పు.
నువ్వు ఉపకారం ఏంటి?
Okay, right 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 right.
అదే.